ఒక ఫేమస్ ఇంటర్ కాలేజ్లో ఐఐటి లాంగ్ టర్మ్ చేస్తున్న పాప ఆరు నెలల నుంచి తీవ్రమైన కడుపు నొప్పితో ఇబ్బంది పడుతుంది. చాలా టాబ్లెట్స్ ట్రై చేశారు, బ్లడ్ టెస్ట్ అండ్ స్కాన్స్ అన్ని కూడా నార్మల్ వస్తున్నాయి. రీసెంట్ గా పొట్ట నొప్పి పెరగడము, వాంతులు కూడా స్టార్ట్ అవడంతో ఎండోస్కోపీ కోసం తీసుకొచ్చారు. ఎండోస్కోపీ చేసి చూసినప్పుడు ఉండలా చుట్టుకుపోయిన వెంట్రుకలు పెద్ద మాస్ లాగా తయారైపోయి ఉన్నాయి. దానివల్ల అల్సర్స్ కూడా తయారై ఉన్నాయి. మాస్ పెద్దగా ఉండేసరికి దాన్ని ఆపరేషన్ చేసి సర్జరీ చేసి తీయాల్సి వచ్చింది. పాపతో మాట్లాడినప్పుడు మనకు తెలిసింది ఏంటంటే యాక్చువల్లీ తను తనకు నచ్చని కోర్సులో ఉంది. అటు పేరెంట్స్ ని ఎదిరించలేక, ఇటు మార్క్స్ తెచ్చుకోలేక, ఆ పియర్ ప్రెషర్, ఆ స్ట్రెస్ లో తను తన వెంట్రుకలను పీక్కోవడం, వాటిని తినడం అనేది స్టార్ట్ చేసింది. ఫైనల్ గా పేరెంట్స్ కి తనకి కౌన్సిలింగ్ అనేది చేయడం జరిగింది. పేరెంట్స్ కి నా చిన్న రిక్వెస్ట్, మీ పిల్లలు ఐఐటి చేస్తేనో డాక్టర్ అవుతేనే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుందని వాళ్ళని ఫోర్స్ఫుల్ గా కోర్సెస్ లో జాయిన్ చేయకండి. నచ్చని కోర్సులో వాళ్ళు ఉండి బట్టి పట్టి తెచ్చుకున్న మార్క్స్ అండ్ డిగ్రీస్ వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ అవ్వవు. నచ్చిన సబ్జెక్ట్ లో వాళ్ళు ఇంట్రెస్ట్ అండ్ ప్యాషన్ తో నేర్చుకున్న స్కిల్ మాత్రమే వాళ్ళని హయ్యర్ పొజిషన్స్ కి తీసుకెళ్తుంది. టెన్త్ అండ్ ఇంటర్ అయిపోయిన మీ పిల్లలతో కూర్చొని టైం స్పెండ్ చేయండి. థౌజండ్స్ లో ఉన్న కెరియర్ ఆపర్చునిటీస్ గురించి వాళ్ళతో డిస్కస్ చేయండి. కలిసి కలెక్టివ్ గా డెసిషన్ తీసుకోండి. దానికి తగ్గ కోర్సులో వాళ్ళని జాయిన్ చేయండి. ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది. దాన్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి రైట్ ఆపర్చునిటీని కల్పిస్తే డెఫినెట్ గా ఆ ఫీల్డ్ లో వాళ్ళు షైన్ అవుతారు. Thank you.